పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి two three tablespoons of oil వేసి అందులో ఈ ఆనియన్స్ అయితే వేసుకోవాలి.
ఒక రెసిపీకి ఇంగ్రీడియంట్స్ ఎలా ఇంపార్టెంటో అలాగే పాత్రలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఫ్రైయింగ్ థింగ్స్ అలాంటి వాటికి ఇలాంటి ప్యాన్ వాడాలి. And egg and non veg కర్రీస్కి నేను ఇలాంటి జల్లిగంట అయితే వాడతాను. ఎగ్ని ప్రాపర్గా ఫ్లిప్ చేయాలన్నా ఈ జల్లిగంట అనేది నాకు చాలా బాగా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో గ్రేవీ కర్రీస్కి ఇలాంటి పొడవాటి గిన్నెనైతే వాడాలి, ఏదైతే పర్ఫెక్ట్ కాంబినేషన్.
నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. అండ్ ఈ ఆనియన్ని చాలా సన్నగా కట్ చేసుకోవాలి. అండ్ కట్ చేసుకున్న ఆనియన్ని ఎలా విడివిడిగా వేస్తున్నానో చూస్తున్నారు కదా. సో ఇలాగే విడివిడిగా వేయడం వల్ల ఆనియన్స్ అనేవి ఈక్వల్గా బాయిల్ అవుతాయి అన్నమాట. అండ్ అంతేకాకుండా ఈ ఆనియన్స్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేయడం వల్ల ఆనియన్స్ అనేవి అన్నీ బాగా చక్కగా వేగుతాయి.
కొత్తగా వంట చేసే వాళ్ళైతే ఆనియన్స్ అసలు బాయిల్ అవ్వకుండానే ఎగ్ వేసేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది అస్సలు బాగోదు. సో అందుకే మీరు ఇక్కడ కర్రీ టేస్ట్ బాగా రావాలంటే ఆనియన్స్ని చక్కగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫైవ్ ఫైవ్ మినిట్స్కి మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి.
టైంతో పని లేకుండా మీకు ఆనియన్స్ ఎలా బాయిల్ అయ్యాయో తెలుసుకోవాలనుకుంటే ఏదైనా ఒక ఆనియన్ బ్రౌన్ అయితే సరిపోతుంది. సో అన్ని ఆనియన్స్ వేగినట్టే అన్నమాట. సో ఈ టైంలో మీరు ఉప్పు, కారం, ధనియాల పొడి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను.
ఇక్కడ నేను జింజర్ గార్లిక్
అండ్ దాని తర్వాత ధనియాల పొడి కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇదే మీడియం ఫ్లేమ్లో మంచిగా కలుపుతూ ఉండాలి.
ఇక్కడ ఆనియన్స్ అయితే
చాలా చక్కగా వేగిపోయాయి కాబట్టి ఫ్లేమ్ని అయితే చాలా లోలో పెట్టుకోవాలి. ఇప్పటి నుంచి ఫ్లేమ్ అయితే లోలోనే ఉండాలి, లేదంటే ఎగ్ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఆనియన్ అయితే మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఏ ప్యాన్కి టచ్ అయ్యేటట్టు ఎగ్ అయితే అసలు వేయకూడదు. ఇలా చేస్తే ఎగ్ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
సో
ఇక్కడ ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదా, వేగిపోయిన ఆనియన్స్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక షీట్ లాగా స్ప్రెడ్ చేసుకొని దాని మీద ఎగ్ అనేది చాలా నీట్గా పగలగొట్టుకుని వేసుకోవచ్చు. మీకు ఇలా డైరెక్ట్గా వేసుకోవడం అలవాటు లేకపోతే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కూడా వేసుకొని ఇందులో వేసుకోవచ్చు. లేదంటే షెల్స్ వచ్చే <laughs> ఛాన్సెస్ ఉంటాయి కదా, చాలామందికి ఎగ్ పగలగొడితే షెల్స్ అనేవి కర్రీలోనే పడిపోతూ ఉంటాయి. సో అలా రాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి. ఫైనల్గా ఎగ్ మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే మీకు ఇలా సగం బాయిల్ అవుతుంది. ఇది టెన్ పర్సెంటే బాయిల్ అయింది. చాలామంది ఇదే టైంలో ఎగ్ని ఫ్లిప్ చేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయొద్దు, ఎగ్ కర్రీ టేస్ట్ అనేది మొత్తం పోతుంది. అండ్ ఇక్కడ వైట్ కలర్ సోనా కనిపిస్తుంది కదా, ఈ సోనా అనేది మొత్తం బాయిల్ అవ్వాలి. ఎల్లో బాయిల్ అవ్వకపోయినా మీరు సో మీకైతే ఇలా పర్ఫెక్ట్గా పిక్చర్లో ఉన్నట్టు వైట్ అనేది చక్కగా బాయిల్ అయినట్టు కనిపిస్తే మాత్రం ఎగ్ని ఫ్లిప్ చేసుకునే టైం వచ్చిందని తెలుసుకోండి.
ఫ్లిప్ చేసుకోవచ్చు.
ఈ పర్ఫెక్ట్ టైంలో ఎగ్ కనుక ఫ్లిప్ చేశారంటే ఎగ్ కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. మరి ఇంకొంచెం సేపు ఇలాగే మీరు ఎగ్ ఫ్లిప్ చేయకుండా పెడితే ఎగ్ అనేది మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా ఫ్లిప్ చేయడం వల్ల ఎల్లో కూడా మంచిగా చక్కగా బాయిల్ అవుతుంది అనమాట. ఇలా ఫ్లిప్ చేసిన ఎగ్ని మరో ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి.
రెండో సైడ్ కూడా మంచిగా వేగిపోయిన తర్వాత ఎగ్ని నేనైతే ఇలా చంక్స్ లాగా కట్ చేస్తాను. సో that ఉప్పు కారం అనేది మంచిగా వస్తుంది అనమాట. ప్రతి ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. సో ఇలా చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఫైనల్గా ఈ ఎగ్ కర్రీకి కొత్తిమీర అయితే ఏం అవసరం లేదు. కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది కొత్తిమీర లేకపోయినా. ఇక్కడ నేను చాలా ఇంపార్టెంట్ టిప్స్ అయితే నీకు షేర్ చేశాను ఈ కర్రీలో. అండ్ ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Keep watching my channel.